జనం ఎంత సులభంగా మనలను పొగుడుతారో అంతే సులభంగా నిందిస్తారు కూడా. కాబట్టి నింద, పొగడ్తలను పట్టించుకోకుండా శాంతిగా జీవించడానికి ప్రయత్నించాలి. ఎదురయ్యే ప్రతి సంఘటన మంచి, చెడు మార్గాలను చూపిస్తుంది. నువ్వు ఏ మార్గం ఎంచుకుంటావో దాన్ని బట్టి నీ జీవితం ఉంటుంది. ఏ స్థితిలో అయితే ప్రశాంతమైన మనసు నిలకడగా ఉన్న అనుభూతిని కలిగ ఉంటుందో అదే సమాధి. ఆ నిలకడగా ప్రశాంతంగా ఉన్న మనసే దేవుడి నిజరూపాన్ని దర్శించగలుగుతుంది. లోకమునందు ఎప్పుడూ ఈశ్వరుడినే చూడడం అలవాటు కావాలి. నీవారి యందు మమకారమును విడిచిపెట్టు. లోకమంతా నీవాళ్లే అనే భావనను పెంచుకో. అన్నిటినీ ఈశ్వరుడిగా చూడడం వచ్చేస్తే చివరకు మీకు ఎవరి మీద కోపముండదు. మనం భగవంతుడిని స్మరించామంటే అది భగవంతుడు అనుగ్రహించిన వరం అన్నమాట. అనుగ్రహం భగవంతుని గుణం కాదు, అనుగ్రహమే భగవంతుడు. కుటుంబ భారం మరియు శారీరక బాధలు మొదలగు అన్ని భారాలను విశ్వాసంతో ఈశ్వరునికి అప్పగించాలి. ఆపై ఆందోళన లేకుండా ఉండాలి. లేకుంటే భక్తిగాని ఆత్మవిచారణ గాని స్థిర నిష్ఠతో నిర్వహించలేరు. భక్తుడు దినచర్య ఏ విధంగా గడపాలి? భగవాన్, నీవు గంటలో చనిపోతావని తెలిస్తే ఆ గంట ఎలా నడుచుకుంటావో అదే విధంగా ఇప్పటి నుండే నడవాలి. బయటకు మౌనంగా ఉంటే సరిపోదు, లోపల కూడా నిశ్శబ్దంగా ఉండాలి. పెదవులపై ఉన్న మౌనం మనసు పొరలదాకా చేరుకోవాలి. మనస్సు నుంచి వచ్చే అన్ని ఆలోచనలలోకి నేను అనే తలంపే మొదటిది. ఇది లేచిన తర్వాతనే ఇతర తలంపులు వస్తాయి. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని మనము అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి మనమే ఎన్నో సమస్యలు ఏర్పరచుకుంటున్నాము. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటున్నాము. వీటన్నిటినీ వదిలి అన్నిటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పనైతో ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే ఆధ్యాత్మికం.
పరిపూర్ణమైన వైరాగ్యము కలిగినప్పుడు మాత్రమే మనసు స్థిరముగా ఉంటుంది. అంతరాయం కలుగుతున్న కొద్దీ సంకల్పమును దృఢతరం చేసుకుంటూ పోవాలి. ఆత్మసాక్షాత్కారం ఒళ్ళు వంచటం వల్ల కలుగదు. అహంకారాన్ని వంచాలి. లోపల ఉన్న శుద్ధమైన ఎరుకే దయామయమైన గురువు పాదాలు. వాటితో సంపర్కమే మోక్షాన్నివ్వగలదు. మనిషి ఆశకు అంతు ఉండదు. ఎంత ఉన్నా ఇంకా ఏదో కావాలని కోరిక ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి పడడం మానవధర్మం. లేని వాటికోసం చేతులు చాచకూడదు. ఎంత పుణ్యం చేసుకుంటే అంత ఫలం పరమాత్ముడు ప్రసాదిస్తాడు. ఈ సృష్టిలో ఆయనకు అందరూ సమానమే. అరుణాచల నివాసం సకల రుణ విమోచనం. అరుణాచల దీపదర్శనం సకల పాప పుణ్యహరణం. అరుణాచల ప్రదక్షిణం జన్మకు సరిపడా నమస్కారం. అరుణాచల స్మరణం అహంకార పతన కారణం. అరుణాచల కీర్తనం జన్మ పరంపరకు అంతిమగీతం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.